Hello, good morning, welcome to Thanu Manu vlogs. ఈరోజు మేమైతే ఇంట్లో తినడానికి జంతికలు ప్రిపేర్ చేసుకుంటున్నాము. వాటి ప్రాసెస్ మీకు చూపించాలి అనిపించింది, వెంటనే అయితే వీడియో తీశాను. జంతికలకు కావాల్సిన ఐటమ్స్: రేషన్ బియ్యం రెండు కేజీల బియ్యానికి పావు కేజీ అటుకులు, పావు కేజీ వేపించని పప్పు, పావు కేజీ సగ్గుబియ్యం వేసి మరపట్టించాలి. ఆ పిండి మొత్తం పౌడర్ లాగా ఉండాలండి. పౌడర్ అంటే ఫేస్ పౌడర్ ఉంటుంది కదండి, అలాగే ఆ పౌడర్లా మెత్తగా ఉండాలి. అలా అయితేనే జంతికలు క్రిస్పీగా వస్తాయి. ఏమాత్రం మురుంగా గొరుగ్గా ఆడించినా సరే అస్సలు బాగుండవు. మరపట్టించేటప్పుడు అది కొద్దిగా పెద్ద మిల్లు అయితే మాత్రం బాగుంటుంది. నేనైతే మిల్లు తేడా గమనించాను, అందువల్ల సజెషన్ అయితే ఇస్తున్నాను. ఎవరినైనా ఇబ్బంది పెట్టేలా ఉంటే సారీ అండి. నేను చెప్పిన విధంగా పౌడర్ లాగా మరపట్టిస్తే జల్లించవసరం లేదు, లేదా గరుగ్గానే ఆడించుకున్నామంటే జల్లించాలండి. ఒక పళ్ళెంలో జంతికల పిండి వేసి సాల్టు వాము వేసుకొని పౌడర్ కలుపు వాటర్ వేసి చూపించిన విధంగా కలుపుకోవాలండి. అప్పుడు జంతికలు క్రిస్పీగా వస్తాయి, పర్ఫెక్ట్గా వస్తాయి. చూసారు కదండి, నేను చూపించిన విధంగా కలుపుకోవాలి. మరీ గట్టిగా కలుపుకోకూడదు. గట్టిగా కలుపుకున్నా క్రిస్పీగా ఉండవండి. ఇంతకన్నా గట్టిగా కలుపుకుంటే వేయటం కూడా కష్టంగా ఉంటుంది, క్రిస్పీనెస్ కూడా కొద్దిగా తక్కువగా వస్తుంది. ఆయిల్ కూడా పెద్దగా అబ్జర్వ్ చేయలేదు నేను వేసిన జంతికలు అయితే. ఇలా కలిపేసుకొని మేమైతే పళ్ళెం పెట్టేసుకుంటామండి. స్టవ్ మీద సింగిల్ స్టవ్ పెట్టేసుకొని అందు మీద పళ్ళెం పెట్టుకొని అదిగోండి అలా చేస్తే అలా ముద్దలా ఉంటే సరిపోతుంది. మరీ లూజుగా అవసరం లేదు, మరీ లూజుగా వేయకూడదు, మరీ గట్టిగా చేయకూడదు. ఇలా కలిపేసుకొని పళ్ళెం పెట్టుకొని పళ్ళెంలో ఆయిల్ అయితే పోసుకొని ఇలా వేసేసుకున్నామండి జంతికలు అయితే. ఇలా చూపించిన విధంగా వేసుకుంటే ఇలా వేసాను కదండి. ఇలా వేసేటప్పుడు కొద్దిగా అయితే విడిపోయాయండి, అన్నీ కాళ్ళలాగా వచ్చేసాయి. నేను తర్వాత ఏం చేశానంటే కొద్దిగా ప అలా పెట్టి ఉంచాను అనమాట. అలా అయితే జంతిక బాగా వచ్చింది. తర్వాత ఫస్ట్ అయితే ఇంకా తినడానికే కదా, ఎలా అయినా గుండ చేసుకుని తింటాం కదా అని గబగబా వేసేసాను. చాలా బాగా చాలా క్రిస్పీగా వచ్చాయి. ఇలా ఇడిపోయి ఇలా గుండ చేస్తే ప్రతిసారి నీళ్ళు తడి అయితే రాసుకోవాలండి. ఇలా రాసుకుంటే బాగా వదులుగా మనం వేయటానికి సులువుగా ఉంటుందన్నమాట. వేయటం చాలా ఈజీ ప్రాసెస్లో అయిపోతుంది.
ట్వంటీ ఇయర్స్ బ్యాక్ అయితే మేము జంతికలు వేసేటప్పుడు కళాయిలో వేసేవాళ్ళమండి. అలా ఒకటి ఒకటి ఉడికేదండి కళాయిలో జంతిక. అలా ఒకటి ఒకటి ఉడికేసరికి మేము ఇదే జంతికలు వండాలంటే సిక్స్ సిక్స్ అవర్స్ కానీ సెవెన్ అవర్స్ కానీ పట్టేసేదండి. ఇప్పుడు రెండు గంటల్లో అయితే ఈ ప్రాసెస్ అంతా అయిపోయింది. రెండు గంటల లోపేనండి. ఒకరు వేస్తుంటే ఒకరు తీసేసుకున్నాము. మా సిస్టర్ వచ్చింది, మా సిస్టర్ నేను కలిపి చేసుకున్నాము. ఎందుకంటే ఒకరు వేస్తుంటే ఒక ఏగిని ఏగుతూనే ఉంటాయి, తీసినవి తీసేస్తూనే ఉంటాము. అలా ఈజీ ప్రాసెస్లో అయితే అయిపోయింది. చూసారు కదా, పళ్ళెం పెట్టేసుకున్నాము. ఇంకా మన దగ్గర నూనె ఉండాలి కానీ పెద్ద పళ్ళెం పెట్టేసుకుంటే మళ్ళీ ఇంకా బేగా అయిపోతాయండి. కానీ వేసే వాళ్ళు ఉండాలి, తీసేవాళ్ళు ఉండాలి అలా అని. ఇదిగోండి అలా గుండలా వచ్చేసాయి ఫస్ట్. తర్వాత అయితే పర్ఫెక్ట్గా జంతికల్లాగా వచ్చాయి. ఇదిగోండి చూపించాను కదండి, జంతికలు బాగా వచ్చాయి. తర్వాత ఇలాగా ఉంచాను అనమాట. పల్ పెనంలో పెట్టి కొద్దిసేపు అలాగా కా మూకుడితో ఉంచితే బాగా వచ్చాయండి. చూసారు కదా, జంతికలు అయితే ప్రాసెస్ అంతా అయిపోయింది. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో. చేత్తో ఎలా అంటే చాలు గుండైపోయింది. చాలా జంతికలు అయితే చాలా టేస్టీగా ఉన్నాయండి. సూపర్ అంటే సూపర్గా వచ్చాయి. ఇక జంతికల్లా వచ్చినాయి. పాపకు కొద్దిగా పంపకాలు అయితే వేసుకున్నాం, చెల్లి కొద్దిగా నేను కొద్దిగా పంపకాలు వేసుకున్నాము. ఈరోజు అయితే మా చట్నీ అరటికాయలు కాసిందండి. అరటికాయలు కాస్తే అది ఇరిగిపోయింది చెట్టు అయితే. గాలికి గాలి వేయలేనట్టే ఉంది, కానీ గాలి వేసిందేమో రాత్రి మీదే పడిపోయిందండి చెట్టు. పడిపోగలే గెల ముగ్గుతుంది కూడా నా కొద్దిగా. పళ్ళు అయితే చిన్నవిగానండి, గెల మాత్రం చాలా పెద్దదే కాచిందండి. గెలనైతే మా మామయ్య గారు ఎలా కోస్తున్నారో చూపించాను. గెల దింపారు. అగో ఫస్ట్ పళ్ళే చిన్న చిన్నది కలర్ వస్తున్నాయండి, ఇంకా కలర్ కూడా రాలేదు. ముందు అవన్నీ తీసి అప్పుడు తీయాలంటండి. ఎందుకు గెల కొట్టేయండి సరిపోతుంది, అది ఎందుకంటే అవన్నీ బయటికి గెల రానివ్వదు నువ్వు అలా చెప్పేస్తే అనేసి అని అంటున్నారు. అందుకని ఆ ఆకులు అన్నీ తీసేసి జాగ్రత్తగా అయితే తీశారండి గెలని బయటికి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే మాత్రం చేయడం మర్చిపోకండి. మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే చాలా తక్కువ ఉన్నారు. నాకు మౌంటైజేషన్ అయిపోయినా సరే ఫ్యామిలీ మెంబర్స్ పెరగట్లేదు. అందరూ సబ్స్క్రైబ్ అయితే చేయడం మర్చిపోకండి. ఎందుకంటే గెల ఇలా తీశారు లాస్ట్కి. ఈరోజైతే మా ఇంట్లో విశేషాలు ఇవేనండి. మరొక వీడియోతో రేపు కలుద్దామండి.
అంత కాడే.
ఎందుకండి గెల అయితే ఎంత పెద్దది ఉందో చూసారు కదా. గెలలు చాలా పెద్దవి కాస్తాయండి. ఇప్పుడు కొద్దిగా భూమిలో అలా సారం తగ్గిపోవడానికి చిన్న చిన్న పళ్ళు వస్తున్నాయి, లేకపోతే పళ్ళు కూడా చాలా పెద్దవి ఉండేవి. Thank you for watching.